జిల్లా కేంద్ర ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చే రోగులు, వారి సహాయకులకు నాణ్యమైన ఆహారాన్ని ఐదు రూపాయలకే అందించాలని mahabubnagar MLA యన్నం శ్రీనివాసరెడ్డి ఆదేశించారు. పలు ఇబ్బందులతో ఆసుపత్రికి వచ్చే రోగులు, వారి సహాయకులకు కనీస పౌష్టికాహారాన్ని అందించి అండగా ఉంటే ఇక్కడి డాక్టర్ల వైద్య చికిత్సల వల్ల త్వరగా కోలుకొని ఇళ్లకు చేరుకుంటారని MLA ఆశాభావం వ్యక్తం చేశారు. పౌష్టికాహారాన్ని అందించాలన్న లక్ష్యంతోనే ఈ కేంద్రాన్ని మహిళా సంఘాలకు అప్పగించామని, మహబూబ్ నగర్ కార్పొరేషన్ ద్వారా ప్రతి భోజనానికి ఇరవై మూడు రూపాయల చొప్పున చెల్లిస్తారని, వీటితో నాణ్యతా ప్రమాణాలను పాటిస్తూ రుచికరమైన భోజనాన్ని రోగులకు అందించాలని ఆయన సూచించారు. జిల్లా ఆసుపత్రి ఆవరణలో నూతనంగా ఏర్పాటు చేసిన క్యాంటీన్ను ఆయన ప్రారంభించి పలువురు రోగులు, వారి సహాయకులకు భోజనాన్ని వితరణ చేశారు. ఈ కార్యక్రమంలో ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ సంపత్ కుమార్ సింగ్, ఆసుపత్రి అభివృద్ధి కమిటీ సభ్యులు బెజకం రాఘవేందర్, కాంగ్రెస్ పార్టీ నాయకులు మల్లు నరసింహారెడ్డి, లక్ష్మణ్ యాదవ్, సిరాజ్ ఖాద్రి, శ్రీనివాస్, గోవింద్, మోహన్ రెడ్డి, మున్సిపల్ కమిషనర్ మహేశ్వర్ రెడ్డి, మహిళా సంఘాల ప్రతినిధులు, ప్రజలు పాల్గొన్నారు.
పేషెంట్ల కోసం, పేషెంట్ల అటెండర్స్ కోసం ఐదు రూపాయల భోజనాన్ని మళ్ళీ మహిళా సంఘాలకు అప్పచెప్పి మళ్ళీ ఈరోజు ప్రారంభోత్సవం చేసుకున్నాం. మంచి క్వాలిటీ ఫుడ్ అతి తక్కువ ధరకు ఇక్కడ మహిళా సంఘాలకు సంబంధించిన వాళ్ళు అందజేస్తారు. దీంట్లో మున్సిపాలిటీ నుంచి కూడా ఇరవై మూడు రూపాయలు ప్రతి వ్యక్తి కోసం పే చేస్తారు. మొత్తానికి ఇరవై ఎనిమిది రూపాయలకి మంచి క్వాలిటీ ఫుడ్ దొరుకుతుంది. దాంట్లో కేవలం పేషెంట్స్, అటెండర్స్ వాళ్ళంతా ఐదు రూపాయలే పే చేయాల్సి వస్తుంది. ఈ కార్యక్రమము మంచి క్వాలిటీతో చేయాలని చెప్పి వాళ్ళకి చెప్పినాము. ఎటువంటి ఇబ్బందులు ఉన్నా కూడా నా దృష్టికి తీసుకురావాలని చెప్పినాం. ఖచ్చితంగా మహబూబ్ నగర్ జనరల్ హాస్పిటల్స్కి వచ్చే పేషెంట్స్కి సంబంధించిన అటెండర్లందరికీ కూడా ఈ సౌకర్యం ఉపయోగపడుతుందని చెప్పి భావిస్తా ఉన్నాం.